నివాసం ఉంటున్నారో ఆదివాసీలను అంతమొందించి కార్పొరేట్ వ్యవస్థల వారికి దోచిపెట్టడం కోసం అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఖనిజాలు, నిధులు వాటన్నిటిని కూడా ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకు కట్టబెట్టడం కోసం ఈరోజు ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి పుట్టినటువంటి బీజేపీ గవర్నమెంట్ ఇలాంటి వాటికి పాల్పడడం జరుగుతూ ఉంది. వీళ్ళు ప్రధానంగా ఏదైతే అనుకున్న లక్ష్యాలను ఛేదించాలనుకుంటారో వాటన్నిటినీ ముందర పెట్టుకొని ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ తమ లక్ష్యాలను నెరవేర్చుకోవడం కోసం చేస్తూ ఉంటారు. ఏదైతే మేధావి వర్గాలను వాళ్ళు తుడిచిపెట్టడం కోసం కూడా ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ చూస్తూ ఉన్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు మైనార్టీలను కూడా కొద్దిమంది అణగదొక్కి వాళ్ళను రాజ్యాధికారం వైపు కూడా లేకుండా మా హిందుత్వ భావాన్ని ప్రజల వైపు రుద్దడం కోసం ఆ విధంగా రాజ్యాంగాన్ని మార్చి అందులో మనుధర్మ శాస్త్రాన్ని అమలుపరచడంలో భాగంగా కూడా వీళ్ళు వ్యూహాలు రచిస్తూ ఉంటారు. అట్లాగే వీళ్ళు కేవలం ఎన్నికల ముందు మాత్రమే ప్రజలని తమ వైపు తిప్పుకోవడం కోసం కగారంటారు. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ యుద్ధం కావచ్చు, ఇలాంటి వాటిని తెర మీదకి తీసుకొని వస్తారు. ప్రజలందరికీ ఏమైపోతుందంటే ఏదైతే మనకు శత్రుత్వం అనేది ఉంటుందో వాటిని జనరల్గా అంతమొందించాలనే కోపతాపాలను రుద్ది వాళ్ళపైన ఈ విధంగా పాకిస్తాన్ యుద్ధం కావచ్చు, కగార్ యుద్ధం కావచ్చు, ఇలాంటి వాటిని కొన్నింటిని తీసుకొని వస్తారు.
ఆదివాసీ పై జరుగుతున్న హననం గురించి ఇప్పుడు దాకా చాలా చర్చోపచర్చలుగా మనం విన్నాము. ఆదివాసులపై ఎందుకు దాడులు జరుగుతున్నాయి, ఆదివాసుల నుండి ఈ ప్రభుత్వాలు కార్పొరేట్లు ఏం ఆశిస్తున్నాయి, ఈ ఆదివాసులను మట్టుబెట్టడంతో వాళ్ళ యొక్క ఉనికిని ఎంత అభివృద్ధి చేసుకోగలుగుతారు అనే విషయాలు చాలా స్పష్టంగా ఇప్పటికే మన పెద్దలు కొంతమంది వివరించి ఉన్నారు. అయితే కొద్దిగా ఆ యొక్క ఆదివాసులకు రక్షణ కల్పించడంలో భాగంగా ఆ యొక్క ఆదివాసుల వాళ్ళ యొక్క హక్కులను హననం చేస్తున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఆదివాసులకి సంఘీభావంగా మనము ఏం చేయాలా అనే దాని మీద ఒక క్లియర్ కట్ అయిన అండర్స్టాండింగ్ ఇప్పటి వరకు ఒక ముగ్గురు మాత్రమే చెప్పగలిగారు. ర్యాలీ చేయగలుగుతారు, ఏమన్నా చేయండి మేము సహకరిస్తామని చెప్పేసి ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు స్టూడెంట్ యూత్ని ప్రోత్సహిస్తే యూత్ స్టూడెంట్లు పెద్ద ఎత్తున పాల్గొంటే కొంచెం ఎక్స్పోజింగ్ అయ్యి ప్రభుత్వాలు కనువిప్పు కలుగుతాయి అనేది. మరి కొంతమంది పూర్తిగా తమ వైఖరిని తెలియజేయక ఏదన్నా చేయండి మేము పాల్గొంటామని చెప్పేసి అన్నారు. అయితే ఈ ఇంతటితో సరిపోదు అనుకుంటున్నాము. దీనికి మనము ఖచ్చితంగా స్ట్రక్చర్గా ఒక తూరి రెండు తూర్లు ఏదో ధర్నా ర్యాలీ ఏదో అది చేయడం కాకుండా దీనికి వారానికి ఒక తూరి రెగ్యులర్గా ఏదైనా చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి వారము సోమవారం రోజు అయితేనేమి, మరి పోలీస్ అట్లా రోజులు ఉన్నప్పుడు కలెక్టరేట్ ముందర పెద్ద ఎత్తున సభలు సమావేశాలు నిర్వహించి నిరసన తెలపడం అయితేనేమి, నల్ల బ్యాడ్జీలు ధరించి అక్కడ ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాల గురించి ప్రభుత్వానికి వివరించడం అయితేనేమి, మరి ఇట్లా చాలా అవకాశాలు ఉపయోగించుకొని చాలా పకడ్బందీగా ముందుకు పోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కొన్ని ప్రాంతాలకే కొంత పరిమితంగా కొనసాగుతున్న ఉద్యమం భారతదేశంలో ప్రతి ఇంటికి చేర్చాల్సిన పరిస్థితి మన మీదే ఆధారపడి ఉంది. కాబట్టి మనం చాలా ఉన్నతంగా ఆలోచించి ఆ కోణంలో ఇంకా కొన్ని సూచనలు చేస్తూ ఇంకా కొంతమంది తమకు తోచిన విధంగా.
మనం ఇంతవరకు గమనిస్తే పెద్దలు ఎవరు మనకు దిక్కు? ముగ్గురు ఉన్నారు. నాగరాజన్న, శ్రీరామ్ సార్, ఓబుల్ గారు, రాంగోపాల్. మనం చేస్తున్న కార్యక్రమం ఏమిటి? మనం తీసుకున్న లైన్ ఏమిటి? ఆదివాసులపైన యుద్ధం, ఆపరేషన్ కగార్. మహిళలు కన్న తల్లి అనుకోకుండా, చిన్న బిడ్డలు అనుకోకుండా అరాచకంగా చంపుతున్నది ఈ రాజ్యం.
PKS.
మరి 60, 72 ఆటి నుండి ఈటి వరకు కూడా చూసిన పెద్దలు చాలా మంది ఉన్నారు. మరి పెద్దలు ఇంతవరకు ప్రోత్సహించలే, పెద్దలు రాలే ఇక్కడ. చిన్న వినం. మరి పెద్దలు ఎందుకు రాలేదు? పెద్దలు ఫోన్ చేస్తే వస్తారు, చిన్న పిల్లలు ఫోన్ చేస్తే రారు. ఇక్కడ కూడా ఒక ఎత్తుగడ, మీరు తప్పు అనుకోవద్దండి, నిజం. అయినా దీన్ని మనం ఎంతో ఇంతో మనం మన స్పందన వినిపించగలుగుతాం. చేసేదే లేటు, పెద్దలు రాలే. తెలంగాణలో పొద్దునీటికి విషయం జరిగితే రాత్రికి సందకాడప్పుడే తిరుగుబాటు చేస్తారు. తన బ్యానర్ పట్టుకొనైనా తన వాయిస్ని వినిపిస్తారు. రాయలసీమలో వచ్చిన అనంతపురం జిల్లాలో ఏమిటి, ఎప్పుడు చేస్తున్నాం ఈ కార్యక్రమాలు? ఆపరేషన్ కగార్ అనేది ఈ రాజ్యహింస మతోన్మాదన ప్రభుత్వం నరేంద్ర మోడీ.
కాకపోతే ఇంతమంది మాట్లాడుతున్నారు కానీ గట్టిగా సూచనలు తెలియలేదు. అది చాలా బాధాకరంగా కూడా ఉన్నది. అంటే ఈరోజు 20 మంది కలిసాము. ఈ హాల్కి పరిమితం కాదు, జిల్లా వ్యాప్తంగా వెళ్ళాలి, జిల్లాలో మండలాల వ్యాప్తంగా వెళ్ళాలి, తర్వాత గ్రామాల్లో క్యాంపింగ్లు జరిగి ఉద్యమాన్ని పోరాడితే తప్ప ఈ ఆదివాసుల సంఘీభావానికి విజయం రాదని నేను భావించుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ వివిధ రాజకీయ పార్టీలు ఉండొచ్చు, అదేవిధంగా ప్రజా సంఘాల పార్టీలు ఉన్నాయి.
కమిటీ కన్వీనర్ విశ్వనాథ్ గారు, అలాగే ఇక్కడ వచ్చిన ప్రజా సంఘాల మిత్రులందరికీ ఉద్యమాభినందనాలు. అందరూ చాలా రకాల అభిప్రాయాలు, ఆలోచనలు ఈ రౌండ్ టేబుల్లో పంచుకున్నారు. దాంతోపాటు ఇంకా విషయం ఏంటనేది మీకు అందరికీ తెలిసిన వాళ్ళే, అన్నీ మాట్లాడుకున్న వాళ్ళమే. వాటి జోలికి నేను పోదలుచుకోలేదు, అందరికీ తెలిసిన అంశాలే కాబట్టి. దాంతోపాటు ఇంకొన్ని యాడ్ చేస్తే బాగుంటుందేమో అనే ఆలోచనతో కొన్ని విషయాలు మీకు చేస్తున్నాను. ఇందాక మన అశోక్ కూడా చెప్పాడు, విద్యార్థి యువతలో ఈ సమస్యను మనం తీసుకుపోగలిగితే ఎక్కువ మనం ప్రచారం చేసుకొని యువతలోకి తీసుకోగలిగితే ఒక మంచి పరిణామం చోటు చేసుకుంటుందని. వాస్తవంగా అదే చేయాల్సింది మనం ప్రజా సంఘాలుగా, ప్రజా సంఘాల నాయకులుగా, ముఖ్యంగా యువత ఎక్కడైతే ఉద్యమాల్లో చురుకుగా పాల్గొంటుందో ఆ ఉద్యమాలు ఒక ఉన్నత రూపాన్ని తీసుకుంటాయని గత అనేక రకాల ఉద్యమ చరిత్రలు మనకు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి దాంతోపాటు మన వాళ్ళు ప్రకటిస్తారు అది. దాంతోపాటు.